నిన్న జరిగింది అది కూడా మేము కొన్ని గంటల్లో వ్యవధిలో ఛేదించాము అది కూడా క్లూలెస్ కేస్ ఒక డెడ్ బాడీ దొరికింది భీమ్లీ లిమిట్స్లో అది వెరీ క్లోజ్ టు టూ కిలోమీటర్స్ ఫ్రమ్ విజయనగరం బార్డర్ డెంకాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ నేను కూడా నిన్న పోయి సినోన్స్ విజిట్ చేశాము లేడీ చూస్తే ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని అనిపించింది కానీ ఫేస్ పూర్తిగా బాండ్ చేయడం జరిగింది ఐడెంటిటీ ఎవరికి తెలియజేయకుండా కానీ మేము ఆ ఫోటో బాగా ప్రచారం చేశాము తర్వాత ఐడెంటిటీ మాకు తెలిసింది అమ్మాయి వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్ పెళ్ళి అయిపోయింది ఇద్దరు కుమారులు ఒక ఆక్రమ సంబంధం పెట్టుకున్నారు ఈ అక్యూజ్తో సో అక్యూజ్ వచ్చేసి అక్యూజ్కి పెళ్ళి జరిగింది అక్యూజ్కి రెండో భార్య ఉన్నారండి కానీ అక్యూజ్డ్ ఈ ఇద్దరు భార్య ఉన్నా కూడా ఈ మూడో లేడీ ఈ భిక్టిమ్ లేడీతో సంబంధం పెట్టుకున్నారు కానీ ఇప్పుడు ఆ మూడో లేడీ అంటే విక్టిమ్ బాధితురాలు ఆమె డబ్బు అడగడం తర్వాత నాతో ఇంకా ఎక్కువ టైం గడపాలి అని చెప్పడం అది భరించలేక ఈ అక్యూజ్ చంపాలని ప్లాన్ చేశారు ఆ ప్లాన్ ప్రకారం ఆ వ్యక్తి నిన్న మొన్న మొన్న ఈ నూరా మనం కలిసి కొంచెం తిరుగుదామని చెప్పి ఫస్ట్ ఒక ఐస్ క్రీమ్ తిన్నారు తర్వాత నూడుల్స్ తిన్నారు ఫైనల్గా మా టూ వీలర్కి పెట్రోల్ కావాలి అని ట్యాంక్ క్యాన్ తీసుకున్నారు అందులో పెట్రోల్ కూడా తీసుకున్నారు అమ్మాయి తెలియకుండా ఆ పెట్రోల్ క్యాన్ స్వయం క్యారీ చేశాడు తర్వాత సీన్కి వెళ్ళి మళ్ళీ అమ్మాయిని చంపేశారు తర్వాత పెట్రోల్ పోసి కాల్ సో అది అనడెంటిఫై డెడ్ బాడీగా ఉండేది కానీ డీసీపీ వన్ గాడి ఆధారంలో ఏసీపీ నార్త్ అండ్ అనంతపురం ఇన్స్పెక్టర్ హెమ్లీ ఇన్స్పెక్టర్ అండ్ ఆల్ పోలీస్ మెన్ అండ్ సిబ్బంది చాలా కష్టపడి గంటలు వ్యవధిలో ఒకవైపు అమ్మాయిని గుర్తించడం మరోవైపు అక్యూజ్ని గుర్తించడం తర్వాత అక్యూజ్ని పట్టుకొని రావడం ఇవన్నీ చేశారండి ఆ కేసులో కూడా మేమిప్పుడు తెలిసింది అమ్మాయి దగ్గర ఉన్న కొన్ని గోల్డ్ ఐటెమ్స్ ఆ వ్యక్తి ముద్దాయి దొంగలించారు కాబట్టి అది కూడా మార్డర్ ఫార్ గెయిన్ కింద వస్తుంది కాబట్టి అది కూడా మేము క్రైమ్ వింగ్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం ఈ రెండు కేసులు చాలా డిఫికల్ట్ కేసులు కానీ మన వైజాగ్ సిటీ పోలీస్ బాగా చాకచక్యంగా ఛేదించారని నేను వైజాగ్ సిటీ పోలీసులో పనిచేస్తున్న ఈ రెండు కేసు ఛేదించిన ప్రతి ఆఫీసర్ అండ్ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నాం